లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో రాయబడిన ఓ చక్కటి దేవుని మాట, కలలు కనువాడు వచ్చుచున్నాడు. యోసేపు గురించి వ్రాయబడిన ఓ చక్కని మాట, కలలు కనువాడు వచ్చుచున్నాడు. యోసేపును గురించి బైబిల్లో రాయబడిన మాట కలలు కనువాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో రాయబడిన మాట, అంత్యదినములలో నా ఆత్మను కుమ్మరించెదను, అనేకులకు ప్రవచనాలు కలగజేస్తాను, దర్శనాలు కలగజేస్తాను, కలలు కందురు అని ఆ చోట రాయబడి ఉంది. అంటే ఆ మాట యొక్క అర్థం, పరిశుద్ధాత్మ మన మీద కుమ్మరించబడినప్పుడు మనకు కలలు కలుగుతాయని లేఖనంలో రాయబడి ఉంది. కలల ద్వారా మనకు ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ రోజులో చాలామంది రాత్రులు వాళ్ళు కలిగే కలల ద్వారా భయపడే వాళ్ళు ఉన్నారు, కలవరపడే వాళ్ళు ఉన్నారు. ఈ కల ద్వారా మాకు ఏం జరుగుతుందోనని భయపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. లేఖనాల్లో కలల గురించి మనం చదివితే ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా ఒక నాలుగైదు రకాలుగా కలలు మనకు కనబడతాయి. మంచి కలలు, చెడ్డ కలలు, పీడ కలలు, మాయా కలలు, ఇంకా అపవిత్రమైన కలలు. ఈ నాలుగు రకాలుగా కలలు మనుషులు కలుగుతాయి. మంచి కలలు, బైబిల్లో ఉద్యోగం వచ్చినట్లుగా కొందరికి మంచి కలలు కలిగాయి, అది మంచి కల. రెండవది చెడ్డ కలలు, అదే కొంతమందికి ఉద్యోగం పోయినట్లుగా కలలు వచ్చాయి, అవి చెడ్డ కలలు. ఇంకా యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ముప్పై రెండులో మాయా కలలు కనేవాళ్ళు, పీడ కలలు కనేవాళ్ళు కొంతమంది ఉంటారు, అవి మాయా కలలు. ఇంకా యూదాపత్రిక ఒకటి ఎనిమిదిలో శరీరాన్ని అపవిత్రపరిచే కలలు, అవి అపవిత్రమైన కలలు. ఇట్లా నాలుగు రకాలుగా మనుషులకి కలలు కలుగుతుంటాయి. రాత్రులు పడుకునే ముందు ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో పడుకున్నప్పుడు దేవుని ద్వారా మనకు మంచి కలలు కలుగును గాక. కలల ద్వారా మనం కలిగే ఆశీర్వాదాలు ఏంటో బైబిల్లో గమనిస్తే, కలల ద్వారా దేవుడు ఎలాంటి ఆశీర్వాదాలు ఇచ్చ ఇచ్చారో చూస్తే, సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఆరో వాక్యం, కలల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతారు, బోధిస్తారు. మత్తయి సువార్త రెండు పన్నెండులో తూర్పు దేశపు జ్ఞానులకు దేవుడు కలలో స్వప్నం ద్వారా మాట్లాడి వాళ్ళకు బోధించారు, ఇలా వెళ్ళకూడదు, పలానా మార్గంలో వెళ్ళండి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీకు రాత్రులు కలల ద్వారా దేవుడు మాట్లాడి నీకు ఏవేవి ఎలా బ్రతకాలో బోధిస్తాడు, ఎలా జీవించాలో మాట్లాడతారు. బైబిల్లో పలు చోట్ల, ఇంకా మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వాక్యంలో, ఆదికాండం నలభై ఒకటి పదిహేడు ఇరవై ఎనిమిదిలో దేవుడు ఫరోతో కూడా కలలో మాట్లాడినట్లు ఇది జరగబోతుంది, ఇలా జరగబోతుంది, ఇలా ఉండాలని చెప్పినట్లు లేఖనములో మనం చూస్తాం. దేవుడు మనందరితో కూడా కలలో మాట్లాడి తూర్పు దేశపు జ్ఞానులతో బోధించినట్లుగా, అపాయాన్ని తప్పించినట్లుగా దేవుడు కలలో ఆ మరియా భర్త అయినటువంటి యోసేపుతో దేవుడు మాట్లాడినట్లుగా మనతో కూడా మాట్లాడి కీడును తప్పించి ఫరోతో మాట్లాడినట్లుగా దేశాన్ని బ్రతికించినట్లుగా కలలో దేవుడు మనందరితో మాట్లాడునుగాక. రెండవ ఆశీర్వాదం గమనిస్తే దేవుడు కలలో మాట్లాడి మన శత్రువుతో బుద్ధి చెబుతాడు. ఆదికాండం ఇరవయో అధ్యాయం మూడవ వాక్యంలో అబ్రాము తన భార్యని అబ్రాము భార్యని అబీమెలెకు తీసుకుని వెళ్ళి తన ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఆ రాత్రి దేవుడు కలలో మాట్లాడి అతన్ని దేవుడు భయపెట్టి, నువ్వు తీసుకొచ్చిన స్త్రీ శారా ఆ అబ్రహాము భార్య, అతన్ని బట్టి నీకు శిక్ష కలుగుతుందని దేవుడు కలలో శత్రువుతో మాట్లాడినప్పుడు ఉదయాన్నే లేచి అబ్రాహామునకు తన భార్యను అప్పగించినట్లు లేఖనాల్లో మనం చూస్తాం. యాకోబు సందర్భంలో కూడా తన మామ ఇబ్బంది పెడుతున్నప్పుడు కలలో మాట్లాడి లాబానుతో మంచైనా చెడ్డైనా యాకోబు విషయంలో నువ్వేం మాట్లాడొద్దని తన శత్రువుతో మాట్లాడినట్లు లేఖనంలో మనం చూస్తాం. ఈ రోజున మీ కుటుంబాల్లో కూడా ఇంట్లో శత్రువులు ఉన్నారా? వీధిలో శత్రువులు ఉన్నారా? కలల ద్వారా మీ శత్రువులతో దేవుడు మాట్లాడి మిమ్మల్ని గురించిన భయాన్ని కలగజేయునుగాక. మూడవ ఆశీర్వాదాన్ని గమనిస్తే కలలో దేవుడు మనతో కనపడి ఆశీర్వదిస్తాడు. యాకోబు సందర్భం ఆదికాండం ఇరవై ఎనిమిది పన్నెండులో ఆ రాత్రి యాకోబుకి స్వప్నమందు దేవుడు కనబడి మాట్లాడి, నేను ఆకాశ నక్షత్రముల వలె ఆశీర్వదిస్తా, నీతో చెప్పింది నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టను అని దేవుడు కలలో యాకోబును కనబడి ఆశీర్వదించినట్లు లేఖనంలో చూస్తున్నాం. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, రాత్రులు దేవుడు నీతో కూడా కలలో కనబడి నిన్ను ఆశీర్వదించునుగాక. నాలుగవ ఆశీర్వాదం గమనిస్తే రాజుల మొదటి గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వాక్యంలో సొలొమోనికి స్వప్నమందు దేవుడు కనబడి జ్ఞానమును ఘనతను ఇచ్చినట్లు మనం చూస్తాం. ఈ నాలుగు రకాలుగా కలలో దేవుడు మాట్లాడి బోధిస్తాడు. రెండవది, కలల ద్వారా మన శత్రువుతో మాట్లాడి వాళ్ళకు దైవ భయాన్ని కలగజేస్తాడు. మూడవది, కలల ద్వారా దేవుడు మనకు కనబడి ఆశీర్వదిస్తాడు. నాలుగవది, సొలొమోన్ లాగా మనతో దేవుడు కలలో కనబడి జ్ఞానమును ఘనతను కలగజేస్తాడు. యోసేపులాగా మనం కూడా పరిశుద్ధాత్మతో నింపబడి కలలు గంధం. ఆ కలల ద్వారా ఈ నాలుగు ఆశీర్వాదాలు మీ కుటుంబాలకు మీకు ప్రాప్తించునుగాక. ఆమేన్, ఆమేన్.